ఆ దుర్గమ్మ తల్లికి ఇష్టమైన పువ్వులు, ఆకులతో పూజ చేస్తే ఆ దేవి అనుగ్రహము లభిస్తుందని, ఇంట్లో సంతోషం, శాంతి లభిస్తుందని చెప్తారు. నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గాదేవికి ఎర్రటి మందారం పువ్వులతో పూజ చేస్తారు. వివిధ పురాణాలు, శాస్త్రాలలో ఎరుపు మందారం పువ్వులతో అమ్మవారిని పూజించడం గురించి వివరించబడింది. అయితే జమ్మి పువ్వులు, ఆకులు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారికి ఒక్కటైనా మందారం పువ్వు, శమీ పువ్వులతో ఉన్న ఆకులు సమర్పిస్తే భగవతీదేవి అపారమైన అనుగ్రహాన్ని పొందుతారు. అమ్మవారికి వీటితో పూజించడం వలన ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి, అన్ని కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. పురాణ శాస్త్రంలో జమ్మి విశిష్టత చాలా ఉంది. జమ్మి ఆకులకు సంబంధించి ఒక పురాణం కూడా ఉంది. పురాణాల ప్రకారం దసరా రోజున దశరథ మహారాజు జమ్మి చెట్టు నుండి బంగారు నాణాలను అందుకున్నాడు. అప్పటి నుంచి దసరా రోజున శమి వృక్షాన్ని పూజించే సంప్రదాయం కొనసాగుతుంది. శ్రీరాముడు దుర్గామాత పూజతో పాటు శమి వృక్షాన్ని కూడా పూజించాడని మరో కథనం ఉంది. అంతేకాదు, పాండవుల మధ్యముడు జమ్మి చెట్టు మీద నుంచి తన ధనస్సును దసరా రోజు తీసుకున్నాడని విశ్వాసం. కనుక నవరాత్రి ఉత్సవాల ముగింపులో 10వ రోజైన దసరా రోజున శమి వృక్షాన్ని పూజించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు చేకూరుతాయని, భక్తులు యొక్క కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. దుర్గాదేవికి క్రమం తప్పకుండా జమ్మి ఆకులను సమర్పించడం శుభప్రదం. అమ్మవారు సంతోషించి తన భక్తుల కుటుంబాన్ని ఆశీర్వదిస్తుందని నమ్మకం. దుర్గాదేవికి నిత్యం జమ్మి ఆకులను నైవేద్యంగా పెట్టడం వల్ల దుఃఖంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జమ్మి ఆకులతో ఎలా పూజ చేయాలంటే, అమ్మవారికి జమ్మి ఆకులతో పూజించే ముందు వాటికి చందనము, కుంకుమను దిద్దండి. ఆ తర్వాత అమ్మవారిని ధ్యానిస్తూ కోరికను అమ్మవారి ముందు తెలియజేస్తూ దుర్గమ్మకు జమ్మి పత్రాలను సమర్పించండి. శ్రీ మహావిష్ణువు తలపై తులసి దళాన్ని ఏ విధంగా ఉంచుతారో అదేవిధంగా అమ్మవారి తలపై శమి ఆకులను సమర్పించండి. దుర్గాదేవికి అలాగే గణేశునికి కూడా శమి ఆకులను సమర్పించాలి. తల్లి తనయుడికి శమి ఆకులతో పూజించడం వల్ల జీవితంలో శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.